ఏపీలో బీఆర్ఎస్ విస్తరణపై మంత్రి perni nani సెటైర్స్ వేశారు. కేఏ పాల్ పార్టీల brs party కూడా 175 స్థానాల్లో పోటీ చేయొచ్చన్నారు. ఆంధ్రాకు ద్రోహం చేసిన తెలంగాణ నేతలు ఏపీని ఏ విధంగా ఉద్ధరిస్తారని ప్రశ్నించారు. తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సిన బకాయిలు చెల్లించకుండా అడ్డుపడింది మీరు కాదా అని ప్రశ్నించారు. రాష్ట్రానికి ఇంత ద్రోహం చేసి మళ్ళీ ఇక్కడ పోటీ చేస్తామనడం సిగ్గుపడాల్సిన అంశమన్నారు.
మంత్రులు ప్రస్తుతం భయంలో ఉన్నారు. మోడీ ఎక్కడ వస్తాడో, అమిత్ షా ఎక్కడ వస్తాడో, వీళ్ళ పేరు ఎక్కడ చీటీ లాటరీ తీస్తున్నారా ఢిల్లీలో? వాళ్ళు చెప్పిందే టీఆర్ఎస్ వాళ్ళు చెప్పేదే, బీఆర్ఎస్ అనుకుంటా కొత్తగా టీఆర్ఎస్ లేదుగా, అంతర్ధానం అయిపోయింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే మా పేర్లు చీటీ తీస్తున్నారు నెలకోవాడికని చెప్పని, ఏ ఏ ఏ లాటరీలో ఎవడ చీటీ తగులుతుందో ఎవడ చీటీ వస్తుందో అని చెప్పని వాళ్ళు కంగారు పడుతుంటే ఇవన్నీ కేసీఆర్ ఏంటి చేసేది? శుభ్రంగా అక్కడ చూసుకోమని చెప్పండి. అక్కడే ఇది లేదంటే మళ్ళీ ఇవన్నీ ఎందుకు అసలు? కరెక్ట్ కాదు కదా. ఏదో మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. ఏం చేస్తున్నారండి ఈ రాష్ట్రాన్ని? ఏంటి వాళ్ళు ఉద్ధరించేది? శ్రీశైలంలో డ్యాములో దొంగ కరెంటు, నాగార్జున సాగర్ డ్యాములో దొంగ కరెంటు, పులిచింతల్లో దొంగ కరెంటు, ఇవన్నీ వేసి సముద్రంలోకి నీళ్లు పంపిస్తుంటే వీళ్ళు ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తారా? ఈ రాష్ట్రానికి వెన్నుపోటు పడుతున్నది ఎవరు? ఏంటి వాళ్ళు ఉద్ధరించేది ఇక్కడ? కొంచెం సిగ్గు ఉండాలి కదా. మా ఆస్తులు మాకు పంచి డబ్బులు ఇచ్చారా? మా ఆస్తుల్ని తీసేసుకున్నారు కదా. ఆ డబ్బులన్నీ కరెంటు బాకీలు కట్టారా? ఇంత ద్రోహం ఈ రాష్ట్రానికి చేసి కనీసం నవ్వుతారని కూడా లేకుండా ఈ రకమైన పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతాం. పిరమిడ్ పార్టీ 175 సీట్లకి పోటీ చేసింది, కేఏ పాల్ 175 సీట్లకి పోటీ చేశాడు, బీఆర్ఎస్ కూడా పోటీ చేస్తే తప్పే ఉంది. ఎందుకు మీరు తప్పు పడతారు? అదేదో జరగని పని ఎందుకు జరగల? పిరమిడ్ పార్టీ పోటీ చేసినప్పుడు భారతదేశంలో 546 సీట్లకి పిరమిడ్ పార్టీ పోటీ చేసింది, కేఏ పాల్ 175 సీట్లకి పోటీ చేశాడు. అప్పుడు మీరు